Hi friends, welcome back to Ojasvi creations. Friends, ఈ వీడియోలో మనం seven to ten years baby girl యొక్క పఫ్ స్లీవ్స్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను చూపించే మెజర్మెంట్స్తో మీరు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకుంటే seven to ten years baby గర్ల్కి ఈ Puff Sleeves అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఈ Puff Sleeves కోసం ఇక్కడ నేను సిక్స్టీ సెంటీమీటర్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. అదేవిధంగా సిక్స్టీ సెంటీమీటర్స్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. మనం ఈ పఫ్ స్లీవ్స్ని కట్ చేసుకోవడం కోసం ముందుగా మనం నార్మల్ స్లీవ్స్ని కట్ చేసుకోవాలి. ఆ నార్మల్ స్లీవ్స్ని కట్ చేసుకుని దాన్ని బేస్ చేసుకుని మనం పఫ్ స్లీవ్స్ని కట్ చేసుకుంటాం. సో ముందుగా మనం నార్మల్ స్లీవ్స్ని పేపర్ మీద కటింగ్ అనేది చేసుకుందాం. నార్మల్ స్లీవ్ని కట్ చేసుకోవడం కోసం ఈ విధంగా మనం స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క విత్, ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క లెంత్. ఇక్కడ మనం ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఎంత తీసుకోవాలి అంటే థర్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది థర్టీన్ ఇంచెస్ తీసుకోవాలి అని మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే,
మీరు బ్లౌజ్కి కట్ చేసుకున్న, డ్రెస్కి కట్ చేసుకున్న, మీరు ముందు దేనికి స్లీవ్స్ పెట్టుకోవాలి అనుకుంటున్నారో దాని యొక్క బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి మెజర్ చేసుకోవాలి. అంటే మనం ఇది మన బ్యాక్ పార్ట్ కదా, ఈ బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకుని బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో ఒక్కసారి మెజర్ చేసుకోండి. ఇక్కడ నాకు బ్యాక్ పార్ట్ యొక్క arm round seven and half inches వచ్చింది. ఈ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్లో ఒక వన్ ఇంచ్ తగ్గించి మనం తీసుకోవాలన్నమాట. అంటే సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. అంటే సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ ఒక సైడ్, ఇంకొక సైడ్ కూడా ఉంటుంది కదా. So six and half plus six and half thirteen inches. అంటే ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది మనం థర్టీన్ ఇంచెస్ తీసుకోవాలి.
అదేవిధంగా ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ అనేది మన స్లీవ్ యొక్క లెంత్ ఎంత పెట్టుకుంటున్నామో దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను స్లీవ్ యొక్క లెంత్ సెవెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని లెంత్ అనేది ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పేపర్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకున్న తరువాత ఇది మనకి ఓపెన్ సైడ్, ఇది మనకి ఫోల్డెడ్ సైడ్. ఈ ఫోల్డెడ్ సైడ్ అనేది ఎప్పుడు మన వైపు ఉండే విధంగా పెట్టుకుని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఈ కార్నర్లో పైనుంచి కిందకి స్లీవ్ డౌన్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ స్లీవ్ డౌన్ని మార్క్ చేసుకోవటానికి formula is chest round divided by twelve. ఇక్కడ chest round twenty six inches divided by twelve చేస్తే టూ పాయింట్ వన్ ఇంచ్ వచ్చింది. సో మనం ఇక్కడ టేప్ని పెట్టుకొని కిందకి టూ పాయింట్ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ లైన్ మీద ఆర్మ్ హోల్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవడానికి formula is chest round divided by five చేసి తీసుకోవాలి. ఇక్కడ chest round twenty six inches divided by five చేస్తే ఫైవ్ పాయింట్ టూ ఇంచెస్ వస్తుంది. సో మనం ఇక్కడ ఫైవ్ పాయింట్ టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఆ పాయింట్ని కార్నర్కి కలుపుతూ స్కేల్ని పెట్టుకొని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న ఆ లైన్ మీద టేపుని పెట్టుకొని ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో చూసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం పైన కార్నర్లో లోపలికి zero point seven five inch దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పాయింట్స్ని కలుపుతూ మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవడం కోసం షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా రావాలి అంటే మన దగ్గర కర్వ్ స్కేల్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఈ కర్వ్ స్కేల్ని పెట్టుకొని డ్రా చేసుకుంటే కర్వ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా మనం ఆ కర్వ్ స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని ఆ పైన పాయింట్ నుంచి మిడ్ పాయింట్ వరకు కలుపుతూ ఈ విధంగా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. తరువాత ఇప్పుడు మనం కర్వ్ స్కేల్ని కొంచెం ఈ విధంగా టర్న్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఆ మిడ్ పాయింట్ నుంచి కిందకి కలుపుతూ మనం కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మనకి ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ అన్నమాట. ఇప్పుడు మనం బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవడం కోసం ఆ మిడ్ పాయింట్ నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని మిడ్ పాయింట్ దగ్గర పెట్టుకొని పైకి హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇప్పుడు మనం ఆ పాయింట్ని కలుపుతూ కర్వ్ స్కేల్ని యూస్ చేసుకొని బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు నేను కర్వ్ స్కేల్ని ఏ విధంగా పెట్టుకున్నానో ఆ విధంగా పెట్టుకొని మిడ్ పాయింట్ వరకు కలుపుతూ షేప్ని డ్రా చేసుకోవాలి. ఆ తరువాత ఆ మిడ్ పాయింట్ నుంచి కిందకి కలుపుతూ స్కేల్ని పెట్టుకొని లైన్ని డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా డ్రా చేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ అన్నమాట. ఇది మనకి ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్. ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం కిందన స్లీవ్ ఎండ్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ sleeve end round eight inches, ఆ ఎయిట్లో హాఫ్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. అంటే మనం ఇక్కడ ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అండ్ పక్కన మనం సీమ్ అలవెన్స్ కోసం మీరు బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ ఎంత సీమ్ అలవెన్స్ పెట్టుకుంటున్నారో ఇక్కడ కూడా అంతే పెట్టుకోవాలి. నేను one and half inch seam allowance దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా one and half inch seam allowance దగ్గర మార్క్ చేసుకున్న తరువాత ఆ పాయింట్స్ని కలుపుతూ మనం లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కార్నర్లో చిన్నగా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా స్లీవ్ యొక్క డ్రాఫ్టింగ్ చేసుకున్న తరువాత ముందుగా మనం బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం స్లీవ్ని ఓపెన్ చేసుకుని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కూడా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్లో ఎఫ్ అని చిన్న మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏది, బ్యాక్ పార్ట్ ఏది అని ఐడెంటిఫికేషన్ కోసం ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అని నోట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం నార్మల్ స్లీవ్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకున్న తరువాత ఇప్పుడు మనం Puff Sleeves పెట్టుకుంటున్నాం కదా, పఫ్ స్లీవ్స్లో కిందన మనకి బార్డర్ వస్తుంది. మనం ఆ బార్డర్ కోసం ఎన్ని ఇంచెస్ అనేది పెట్టుకోవాలి అనేది మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే, మీరు దేనికి పెట్టుకుంటున్నారో బార్డర్ని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. మనకి ఈ విధంగా బార్డర్ ఇస్తారు కదా ఫ్యాబ్రిక్కి, కింద బార్డర్ లెంత్ ఎంత ఇచ్చారో అనేది మనం చెక్ చేసుకోవాలి. సేమ్ అంత ఇంచెసే పెట్టుకోవాలి. కొంతమందికి టూ అండ్ హాఫ్ ఇంచ్ ఉండొచ్చు, కొంతమందికి త్రీ ఇంచెస్ ఉండొచ్చు బార్డర్. మీకు ఎంత బార్డర్ ఇచ్చారో అంత బార్డర్నే మనం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు బార్డర్ లెంత్ అనేది టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఇచ్చారనమాట. సో ఇప్పుడు నేను కిందన టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. మనకి బార్డర్ ఎంత ఉంటే అంత బార్డరే కట్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని కట్ చేసుకుని మన స్లీవ్ని టూ పీసెస్ కింద సపరేట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఇక్కడ కింద పీస్ ఉంది కదా, దాన్ని బార్డర్ పీస్కి వేసుకుంటాం. అండ్ పైన పీస్ ఉంది కదా, దాన్ని యూస్ చేసుకుని ప్లీట్స్ అనేది పెట్టుకుంటాం. సేమ్ ఏ విధంగా అయితే పేపర్ని కట్ చేసుకున్నామో ఈ పేపర్ని మనం క్లాత్ మీద పెట్టుకొని క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకుని డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాను. దాని మీద మనం ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా పేపర్ని పెట్టుకోవాలి. ముందుగా మనం బార్డర్ పీస్ని కట్ చేసుకుని తీసుకుందాం. ఇక్కడ మనం బార్డర్ కోసం ఎంత పీస్ కట్ చేసుకున్నామో తీసుకుని దాన్ని ఈ విధంగా పెట్టుకున్నాను. ఆ బార్డర్ దగ్గరే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ పేపర్ పీస్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు అంటే మనం ఇప్పుడు ఆ బార్డర్ని మళ్ళీ జాయిన్ చేస్తాం కదా ప్లీట్స్కి, సో దాని మార్జిన్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మనం బార్డర్కి ఎంత పెట్టుకున్నాం length two and half inches కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని మనం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకుంటున్నాను. డ్రా చేసుకుని ఆ లైన్ మీద కట్ చేసుకుని తీసుకుంటున్నాను. ఈ విధంగా మనం బార్డర్ పీస్ని ముందుగా సపరేట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆ పై పీస్ ఉంది కదా, ఆ పై పీస్ని కూడా కట్ చేసుకుని తీసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను ఒక స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుని తీసుకున్నాను. ఈ పీస్ని మనం సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకున్న తరువాత ముందుగా కట్ చేసుకున్న ఆ పీస్ ఉంది కదా పేపర్ని పేపర్ని ఈ విధంగా క్లాత్ మీద పెట్టుకోవాలి. కిందన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు అంటే మనం బార్డర్ పీస్ని ఈ పై పీస్ని కలిపి జాయిన్ చేసుకోవడానికి మార్జిన్ ఉండాలి కదా, అందుకు కిందన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ కార్నర్ ఉంది కదా, కార్నర్లో మనం పఫ్ కోసం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మీరు ఎక్స్ట్రా ఎంత పెట్టుకుంటారు అంటే మీ రిక్వైర్మెంట్ బట్టి పెట్టుకోవచ్చు. ఫోర్ ఇంచ్ పెట్టుకోవచ్చు, ఫైవ్ ఇంచ్ పెట్టుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. కానీ త్రీ ఇంచెస్ కన్నా తక్కువ మాత్రం తీసుకుంటకూడదు. ఎందుకంటే త్రీ ఇంచెస్ కన్నా తక్కువ తీసుకుంటే మీకు పఫ్ అనేది ఎక్కువగా రాదనమాట. మీ దగ్గర ఎక్కువ ఫ్యాబ్రిక్ ఉందనుకోండి ఫైవ్ ఇంచ్ వరకు పెట్టుకోవచ్చు, తక్కువ ఉంటే Three inch or three and half inch పెట్టుకోవాలి. త్రీ ఇంచెస్ కన్నా తక్కువ మాత్రం పెట్టుకోవద్దు. ఇక్కడ నేను four and half inch fabric అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను పఫ్స్ కోసం. ఇప్పుడు మనం పేపర్ స్లీవ్ డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా దాని మీద మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం స్లీవ్ యొక్క లెంత్ అంటే పేపర్ స్లీవ్ యొక్క లెంత్ కన్నా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఒక టూ ఇంచెస్ కానీ అది మన చాయిస్ అనమాట. ఎంతైనా లెంత్లో కూడా ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట పేపర్ స్లీవ్ లెంత్ కన్నా కూడా. ఇక్కడ నేను పేపర్ స్లీవ్ లెంత్ కన్నా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మీకు క్లియర్గా కనిపిస్తుంది. పేపర్ స్లీవ్ కన్నా క్లాత్ యొక్క లెంత్ అనేది ఒక one and half inch extra అనేది తీసుకున్నాను. ఈ విధంగా తీసుకొని ఇప్పుడు ఈ కార్నర్ ఉంది కదా, ఫోల్డెడ్ సైడ్ నుంచి లోపలికి కూడా మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ మార్క్ చేసుకున్నాం కదా లోపలికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర, ఆ పాయింట్ నుంచి పేపర్ స్లీవ్ దగ్గరికి కలుపుతూ మనం కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా కర్వ్ షేప్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి అక్కడ one and half inch seam allowance పెట్టుకున్నాం కదా, ఆ పాయింట్ దగ్గర మనం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ మార్క్ చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. అండ్ మనం అక్కడ one and half inch seam allowance కోసం ఒక మార్కింగ్ చేసుకున్నాం చూడండి, అక్కడ చిన్న కట్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మనకి Puff Sleeves కోసం టూ పీసెస్ వస్తాయన్నమాట. బార్డర్ పీసు అండ్ పై పీస్ ఏమో పఫ్స్ పెట్టుకోవడం కోసం. సేమ్ ఏ విధంగా అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్నామో మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం పై పీస్ ఉంది కదా పఫ్ పెట్టుకోవడానికి, దాన్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండింటిని ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండింటిని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఆ రెండింటిని కలిపి జాయింట్ అనేది చేసుకోవాలి. చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండింటిని కలిపి అంచులకి స్టిచ్ వేసుకున్న తరువాత ఇప్పుడు మనం అక్కడ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకొని సపరేట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం main fabric, lining fabric join చేసుకున్న తరువాత కార్నర్ ఉంది కదా, కార్నర్లో మనం సీమ్ అలవెన్స్ పెట్టుకున్నాం వన్ అండ్ హాఫ్ ఇంచ్, దాన్ని టూ సైడ్స్లోని one and half inch one and half inch అని మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఆ one and half inch mark చేసుకున్నాం కదా, ఆ పాయింట్స్ నుంచి ఈ పాయింట్ వరకు మధ్యలో మనం ప్లీట్స్ అనేది పెట్టుకుంటాం. ఇక్కడ మనం చిన్న చిన్న ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చిన్న చిన్న ప్లీట్స్ అనేది పెట్టుకొని కిందన స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం ప్లీట్స్ పెట్టుకోవడం కోసం సీమ్ రిప్పర్ అని మనకి అవైలబుల్గా ఉంటుంది. ఈ సీమ్ రిప్పర్ని యూజ్ చేసుకుని ప్లీట్స్ అనేది పెట్టుకుంటే మనకి ప్లీట్స్ అన్నీ ఈక్వల్గా వస్తాయన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు సీమ్ రిప్పర్ని ఈ విధంగా యూజ్ చేసుకుంటూ చిన్న చిన్న ప్లీట్స్ అనేది పెట్టుకుంటూ వెళ్ళాలి.
చూస్తున్నారు కదా, నేను ఇక్కడ సీమ్ రిప్పర్ని యూస్ చేసుకుని ఈ పాయింట్ నుంచి ఆ పాయింట్ వరకు సెంటర్లో ప్లీట్స్ అనేది పెట్టుకుంటూ వెళ్తున్నాను. ఈ విధంగా ప్లీట్స్ పెట్టుకుంటే మనకి చూసారా, సీమ్ రిప్పర్ని యూస్ చేయడం వల్ల ప్లీట్స్ అన్నీ ఈవెన్గా వచ్చాయన్నమాట. మీరు బిగినర్స్ అయితే ప్లీట్స్ అన్ని ఈవెన్గా రావాలి అంటే ఈ విధంగా సీమ్ రిప్పర్ని ఒకసారి ట్రై చేయండి, ఈవెన్గా వస్తాయి. ఈ విధంగా ప్లీట్స్ పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం ఒక్కసారి చెక్ చేసుకోవాలి. మన బార్డర్ పీస్ ఉంది కదా, ఆ బార్డర్ పీసు ఇప్పుడు మనం ప్లీట్స్ పెట్టుకున్నాం కదా, ఆ పీస్ రెండు ఈక్వల్గా వచ్చాయో లేదో అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈక్వల్గా వస్తే ఓకే. ఇక్కడ చూడండి, నాకు రెండు ఈక్వల్గానే వచ్చాయి అన్నమాట. ఒకవేళ ఈక్వల్గా రాలేదనుకోండి, మీరు ఒక ప్లీట్ని ఓపెన్ చేసుకోవచ్చు. ఎక్కువగా వస్తే ఒక ప్లీట్ అనేది పెట్టుకోవచ్చు. అంటే మన బార్డర్ పీసు ఇప్పుడు మనం ప్లీట్స్ పెట్టుకున్నాం కదా, రెండు ఈక్వల్గా వచ్చే విధంగా మనం సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ కిందన బార్డర్ పీస్ని జాయిన్ చేసేయాలి. దానికోసం మనం బార్డర్ పీస్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని తీసుకొని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకొని మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అండ్ మనకి లైనింగ్ పీస్ కూడా ఉంది కదా, లైనింగ్ పీస్ని కూడా తీసుకొని ఇప్పుడు మన లైనింగ్ పీస్ని బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి. ఈ విధంగా బ్యాక్ సైడ్ పెట్టుకుంటే మనకి లోపలికి స్టిచెస్ అన్ని వెళ్ళిపోతాయి, బయటకి ఏ స్టిచెస్ కనిపించకుండా ఉంటాయి. అంటే మనం బార్డర్ పీస్ యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ మధ్యలో ఆ ప్లీట్స్ పెట్టుకున్న పీస్ని పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే మనకి స్టిచెస్ అన్ని లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడ మీరు సపరేట్ సపరేట్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, రెండు కలిపి ఒకేసారి స్టిచ్ చేసుకోవచ్చు. ముందుగా నేను బార్డర్ పీస్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టుకుంటున్నాను అనమాట. వీడియోలో కనిపిస్తుంది కదా క్లియర్గా. ముందుగా నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని కిందన జాయిన్ చేసేసుకున్నాను, తరువాత పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా జాయిన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా జాయిన్ చేసుకోవటం వలన చూసారా మనకి స్టిచ్చెస్ అన్ని లోపలికి వెళ్ళిపోయాయి, ఏ స్టిచ్చెస్ బయటికి కనిపించకుండా ఉన్నాయన్నమాట. అందుకు మనం ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు పై పీస్ ఉంది కదా, ఆ పై పీస్ని మనం ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. వీడియోలో కనిపిస్తుంది కదా, నేను లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని పెట్టుకుని ఆ బార్డర్ పీసెస్ ఉన్నాయి కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని కలిపి కిందన జాయిన్ చేస్తున్నాను. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా రివర్స్ చేసుకుంటే మనకి కిందన చూడండి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. స్టిచ్చెస్ అన్ని మనకి లోపలికి వెళ్ళిపోయాయి, అందుకని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని లోపల పెట్టుకుని స్టిచ్ చేసుకున్నాను. చూసారా కిందన మనకి జాయింట్ అనేది నీట్గా వచ్చింది. ఇప్పుడు బార్డర్కి పైన మనం టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి, మొత్తం చుట్టూ వేసుకోవాలన్నమాట. వీడియోలో కనిపిస్తుంది కదా క్లియర్గా. సేమ్ అదే విధంగా నేను బార్డర్కి పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్తున్నాను.
ఈ విధంగా మనం బార్డర్ పీస్ని జాయింట్ అనేది చేసుకోవాలి. మీకు బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. మనకి నీట్గా వచ్చింది ఫినిషింగ్ అనేది, అస్సలు మనకి స్టిచెస్ ఏవి బయటకు కనిపించకుండా. ఇప్పుడు మనం పై పార్ట్లో కూడా ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. మనం పైన ప్లీట్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలంటే కిందన మనం ఏ సైడ్లో పెట్టుకున్నామో దానికి ఆపోజిట్ సైడ్లో ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. అంటే మనం కిందన ప్లీట్స్ అనేది ఏ విధంగా పెట్టుకున్నామో దానికి రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు చూసారు కదా, నేను కిందన ఏ విధంగా పెట్టుకున్నానో దానికి ఆపోజిట్ సైడ్లో ప్లీట్స్ అనేది పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మనం పైన కూడా ప్లీట్స్ అనేది పెట్టుకుంటూ వెళ్ళాలి. లాస్ట్ వరకు కూడా నేను ప్లీట్స్ అనేది పెట్టుకున్నాను. ఇక్కడ కిందన ఏ విధంగా ప్లీట్స్ పెట్టుకున్నామో దానికి ఆపోజిట్ సైడ్లో పైన కూడా ప్లీట్స్ని పెట్టుకున్నాం. పఫ్ స్లీవ్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయింది. మనకి ఫైనల్గా స్లీవ్ అనేది ఈ విధంగా వస్తుంది. మనం ఏ విధంగా అయితే ఒక స్లీవ్ని స్టిచ్ చేసుకున్నామో సేమ్ ఇదే విధంగా ఇంకొక స్లీవ్ని కూడా స్టిచ్ చేసుకుని తీసుకోవాలి. మనకి బుట్ట స్లీవ్స్ యొక్క ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ నేను ఇంకొక స్లీవ్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ స్లీవ్స్ని బాడీ పార్ట్కి జాయిన్ చేసుకోవాలి. బాడీ పార్ట్కి ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది నేను లాంగ్ ఫ్రాక్ వీడియోని అప్లోడ్ చేస్తాను కదా ఫ్రెండ్స్, అప్పుడు చూపిస్తాను. బాడీ పార్ట్కి జాయిన్ చేసిన తర్వాత లుక్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.